Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు సిరీస్లో భాగంగా మనం 10వ సిరీస్లోకి వెళ్ళిపోయాం. అలాగే 10వ సిరీస్లో భాగంగా 10వ అలంకరణని చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే ఈరోజు నుండి శ్రావణ మాసం తొలి మంగళవారం వచ్చిందండి. ఈరోజు అందరూ కూడా అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని ఈరోజు కూడా చాలామంది పూజిస్తూ ఉంటారు. అలాగే మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు కదండి శ్రావణ మాసంలో. ఈరోజు అటువంటి రోజున అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంలో నాట్యలక్ష్మిగా అలంకరించబోతున్నాను. నాట్యం చేసి అమ్మవారు కనకధారా స్తుతి చేసినప్పుడు ఆది శంకరాచార్యుల వారు ఆనంద తాండవం చేస్తూ ఆ వాక్యాలకు కనకధారకు అమ్మవారు బంగారపు ఉసిరికాయల్ని వారి ఇంట్లోకి కురిపించింది కాబట్టి అలాంటి భంగిమలో అమ్మవారిని అలంకరించి మీరు కూడా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎలా చేశాను వెంటనే చూడండి. నాట్య భంగిమలో ఉన్న అమ్మవారిని చూసే ఉంటారు. మామూలుగా ఇక్కడ కనకధారాస్తుతిలో ఉన్న అమ్మవారిని చూడబోతున్నారు మీరు. ఎందుకు అన్నాను అంటే, నేను అప్పుడు ఆది శంకరాచార్య సినిమా ఉంది కదండి, సినిమాలో చూసినప్పుడు అమ్మవారు ఆ మంత్రానికి ముగ్ధురాలయ్యి ఆనంద తాండవం వేసిందంట అమ్మవారు. అందుకని ఆ కథలో అనుసరించి నేనైతే చెప్పానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. అంటే అమ్మవారు ఆనంద తాండవంతో మనకి కనుక అంటే బంగారాన్ని లేదా ధనాన్ని మనకి ఇచ్చినట్లుగా అలంకరించబోతున్నాను. ఎలా అలంకరిస్తానో చూడండి. ముందైతే ఇలా అయితే అమ్మవారు కాలు మీద కాలు వేసుకుని నాట్యం చేసిన భంగిమలో అలంకరించాం కదండి. ఆ తర్వాత కుడి చేయి మామూలుగానే పెట్టాను. ఎడం చెయ్యిలో బంగారం బింది పట్టుకుని వేస్తారు కదండి. మనం ఏం చేస్తున్నామంటే మా దగ్గర చిన్నది స్టీల్ది అయితే బిందె అయితే ఉందండి. అయితే నేనైతే అనుకోలేదు కదా, అప్పటికప్పుడు అనుకున్నా కాబట్టి స్టీల్ది అయితే దొరికింది చిన్నది. మామూలుగా అయితే బయట రాగివి 50 రూపాయలు అలా ఉంటుంది. చిన్నది చెంబు తెచ్చుకుని చక్కగా, అలాగే వైట్ ప్లాస్టర్ తెచ్చుకుని కాయిన్స్ అలంకరించుకుని చక్కగా ఆ బిందెలో నుండి బయటకు వచ్చినట్లుగా అలంకరిస్తే ఇంకా బాగుంటుంది కదా. నేనైతే ప్రస్తుతానికైతే ఇలా మీకు చూపిద్దామని నాకు అప్పటికప్పుడు అలంకరణ చేయాలనిపించింది కాబట్టి హడావుడిగా తీసే కాబట్టి నేను అవన్నీ తేలేదు. కానీ థీమ్ అలాంటి థీమ్ అండి, అలా చేయబోతున్నాను అమ్మవారిని. మీకైతే ఈ వీడియో ద్వారాగా అమ్మవారి అలంకరణ మీకు నచ్చిందని భావిస్తున్నాను. చూసారా, అమ్మవారు ఒక కాలు మీద కాలు వేసుకుని నాట్య భంగిమలో అయితే ఉన్నారు. తర్వాత బింది పెడతానండి, లాస్ట్లో పెడతాను. ముందుగా అయితే చీర ఇవన్నీ కట్టినాక లాస్ట్లో పెడతాను చూడండి. అలాగే బిందికి మనం కట్టేటప్పుడు కూడా టై చేసుకోవాలండి. టై చేసుకోకపోతే ఏమవుతుందంటే బిందె పడిపోయే ఛాన్స్ ఉంటుంది, కానీ అలా పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఆ కుచ్చులు మాత్రం చాలా బాగా వచ్చినాయి. పైన కూడా అమ్మవారు రెడీ అయిపోయారు. కొంచెం చెయ్యిని ఈ విధంగా అయితే పెట్టాను. బింది ఇస్తున్నారు చూడండి. ఇక్కడ నేనైతే చిన్న బిందె అయితే ఉందండి, కొంచెం పెద్దది ఉంటే బాగుండేది, మరీ చిన్నది ఉండేసరికి నేను చిన్నదాంతో చేసేసాను. అలాగే 10 రూపీస్ నోట్స్ ఉంటే అవి 2 ఉంటే ఇలా కట్టి కిందకి వదులుతున్నట్లుగా పెట్టానండి. ఎలా ఉందండి ఇలా? మీరైతే కాయిన్స్ పెట్టుకుంటే ఇంకా బాగుంటారు అమ్మవారు. అలా కాయిన్స్ అన్ని పెట్టేసి ఇలా బిందెలో నుండి కిందకు వస్తున్నట్లుగా బాగుంటుంది. ఈ విధంగా అయితే అలంకరించేసానండి అంతే. అక్కడ పైన తల పెడతానికి ముందుగా అయితే క్లాత్లు చుట్టుకుంటున్నాను. క్లాత్లు చుట్టిన తర్వాత ఫేస్ పెట్టేసి కుప్పు కూడా పెట్టానండి. నిన్న చూసే ఉంటారు కదండి, ఆ కుప్పే అట్టు పెట్టాను. అదే కుప్పులో ఉంటే బాగుంటారు కదండి మహాలక్ష్మి అమ్మవారు కదా, అందుకని నేను ఆ కుప్పు అయితే అట్లా అట్టి పెట్టాను. తర్వాత ఈ విధంగా అయితే టై చేసేస్తున్నానండి. టై చేసిన తర్వాత కొంచెం పైకి చూసినట్లుగా అనిపిస్తారు కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం క్లాత్ పైన పెడితే కనుక కొంచెం స్ట్రైట్గా చూసినట్లుగా ఉంటారు కాబట్టి అలా పెట్టాను. చూడండి అసలు ఎంత బాగున్నారో. ఒక సైడ్కి తల వంచి నాట్య భంగిమలో ఒక సైడ్కి తల వంచి అలాగే బింది పట్టుకుని ఆ డబ్బుల్ని కిందకి అందరికీ జనులకి ఇస్తున్నట్లుగా అమ్మవారు దర్శనం చేశాను. బాగుంది కదండి అలంకరణ. మీకు కూడా నచ్చిందా అండి? నచ్చితే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. ఈ విధంగా అయితే అలంకరించేస్తున్నానండి చూడండి. సింపుల్గా 2 చైన్స్ అయితే వేశాను. మంగళసూత్రాలు కూడా సింపుల్ వేసాను. ఈ విధంగా నా దగ్గర 3 మంగళసూత్రాలు కలిపి ఒక ఉందండి, అదే వేస్తున్నాను. చాలా నిండుగా ఉంటుందండి అమ్మవారు. చూసారా, చక్కగా నల్ల పూసలు ఆ ఎర్ర పూసలు వేసుకున్న మంగళసూత్రంతో ఎంత బాగున్నారో, 3 మంగళసూత్రాలతో ఎంతో బాగుంటారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పద్మావతి అమ్మవారి దగ్గర ఉన్న మాల తీసి వేశానండి ఈరోజు. అమ్మవారికి మాల వేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఆ మాల వేసిన తర్వాత ఇంకా ఇంకా రెట్టింపు అందమైతే అమ్మవారి రూపానికి వచ్చేసారు చూసారా. ఆ తర్వాత ఇది కూడా వేశాను చూద్దామని. చేతులు కనపడకపోయినా కూడా చాలా బాగుంటారండి అమ్మవారు. కొంచెం చూశాను అటు ఇటు జరిపి ఏమన్నా చేతులు కనపడేలాగా పెడదామంటే అవి ఉండలేదండి, జారిపోతున్నాయి. అందుకని నేనైతే తీసేసి మామూలుగా అయితే పైన అయితే వేసేసాను. ఈ విధంగా అయితే అలంకరణ అయితే పూర్తి చేశానండి. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో. అభయం ఇస్తూ ఒక చేత్తో మరొక చేత్తో బిందెతో డబ్బులని కిందకి ఇస్తున్నట్టుగా మన ఇంట్లో ఇస్తున్నట్టుగా ఉన్నారు కదా అలంకరణ. చాలా బాగుంది కదండి అమ్మవారిని. ఇప్పుడు ఆఖరికైతే ఇలా అయితే సెట్ చేసేసానండి. చేతుల మీద కూడా కనపడేలాగా కొంచెం ఇప్పుడు దగ్గరగా తీస్తాను వీడియో, మీకు అర్థమవుతుంది అమ్మవారు ఎలా ఉన్నారు ఏంటనేది కూడా. చూసారా, ఆనంద తాండవం చేసుకుంటూ అమ్మవారు అలా కొంచెం పెద్ద బిందె అయితే బాగుండేదండి, చక్కగా కనపడుతూ ఉండేది. ఇక్కడ చిన్నదే ఉంది కాబట్టి నేను అలా అయితే అలంకరించేసాను. మీరు మాత్రం కొంచెం పెద్ద బిందె పెట్టుకుని అలా డబ్బులు పెడుతున్నట్టుగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా అమ్మవారిని ఒక సైడ్కి తల వంచి అలాగే ఆ నాట్య భంగిమలో అలంకరించారు. మీకైతే ఈ అలంకరణ ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎలా చేశారో ఏంటనేది ఈ వీడియోలో ఇచ్చా కదండి, మీరు నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి అలంకరణలు మీరు కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఆ ఫేస్లో చూడండి ఎంత కళ ఉంటుందోనండి, జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది అమ్మవారి ఫేస్. చూస్తున్నారా? ఆ తర్వాత ఆ కుప్పు కానీ అలా అమ్మవారు అసలు మనం మా ఇంట్లో కూర్చున్నట్లుగా ఉంటారండి అలా అలంకరించంగానే. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.